అనపర్తి మండలంలో రైస్ మిల్ లో పౌల్ట్రీ కార్మికుల మద్దతు కోరిన వైఎస్ఆర్సీపీ అనపర్తి ఎమ్మెల్యే అభ్యర్థి సతీసూర్య నారాయణ రెడ్డి జగనన్న ప్రభుత్వంలో సంక్షేమ పొలాలు అందడం పట్ల హర్షం వ్యక్తం చేసిన రైస్ మిల్ లో పౌల్ట్రీ కార్మికులు వచ్చే ఎన్నికల్లోనూ ఎమ్మెల్యే డాక్టర్ సూర్యనారాయణ రెడ్డిని గెలిపించుకుంటామంటూ మద్దతు ప్రకటించిన రైస్ మిల్లు సోదరి మండలు అమ్మఒడి కానీ చెయ్యలేదు కానీ లేదు ఈ పిల్లలు నేస్తం కానీ పాప నేస్తం కానీ పెన్షన్ అరవై సంవత్సరాల నుంచి కానీ వచ్చి వచ్చింది అది ఏం అరవై సంవత్సరాల రోజులైతే పెన్షన్ మరి పిల్లలు చదువుకు కూడా సహకరిస్తున్నారు ఇన్ని పథకాలన్నీ జగన్ గారు అయితే పెట్టారు మరియు మీరు మళ్ళీ ఓట్లేసి గెలిపిస్తే తప్పనిసరిగా గారికి ఏ పథకాలు పంపిణీ చేస్తారు మరి ఇంకా నెల పదిహేను రోజులే లక్షణం ఉంది మీకు రెండు ఓట్లు ఉంటే రెండు కూడా బ్యాంక్ గుర్తుపై ఓటేసి మీరందరూ కూడా గెలుపులు చేస్తూ ఉన్నారని కూడా కోరుతున్నాను పోయినసారి ఎలక్షన్లో మీరు అందరూ కూడా ఓటేసి గెలిపించారు అదేవిధంగా ఒక నెల పదిహేను రోజుల్లో మళ్ళీ ఎలక్షన్లు వస్తుంది మరి జగన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ముఖ్యంగా పేదలకు సంబంధించి ఏ ఏ పథకాలు పెట్టారో అన్నది కూడా మీ అందరికీ కూడా తెలుసు అమ్మఒడి అనివ్వండి చెఈతో అనివ్వండి ఈబీసీ నేస్తానండి కాపు లేదంటే డ్వాక్రా లేదంటే డాక్టరాలను అందుతావునండి పెన్షన్ కూడా గతంలో అరవై సంవత్సరాలు నేను వచ్చింది వచ్చేది కాదు ఈ రోజున అరవై సంవత్సరాలు నిండు ఒకే పెన్షన్ ఇన్ని రకాలుగా మరి జగన్ గారు వచ్చిన తర్వాత పేద ప్రజలందరికీ కూడా సంక్షేమ పథకాలు కూడా అందుతున్నాయి మరి రాబోయే రోజుల్లో కూడా మళ్ళీ జగన్ గారు ముట్టుకున్న తర్వాత తప్పనిసరి ఇవన్నీ కూడా కంటిన్యూ అవుతాయి మీకు తెలుసు గతంలో తెలుగుదేశం టైంలో ఏమి ఇచ్చారా ఏంటి అన్నది జగన్ గారి టైంలో ఎలా ఇచ్చారా అన్నది కూడా మీకు తెలుసు కాబట్టి మరి వచ్చే ఎన్నికల్లో మీకు రెండు ఓట్లు ఇస్తారమ్మా రెండు కూడా గుర్తుపై ఓటేసి జగన్ గారు ముఖ్యమంత్రి అయ్యేలా మీరు అందరూ కూడా సహకరించేసి మిమ్మల్ని అందరికీ కూడా కోరుతున్నాను